బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. చెరువులు, నాలాలపై ఉన్న నిర్మాణాలపై పూర్తి రిపోర్ట్ ను సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు అధికారులు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఓఆర్ఆర్ లోపల ఉన్న ప్రతి చెరువు పైన రిపోర్టులో పూర్తి వివరాలను అధికారులు ప్రభుత్వానికి తెలియజేశారు. హైదరాబాద్లోని తొమ్మిది వందల ఇరవై చెరువులు ఉంటే అందులో రెండు వందల ఇరవై ఐదు చెరువులు పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురైనట్లు అధికారులు గుర్తించారు. నూట తొంభై ఐదు చెరువులు పాక్షికంగా ఆక్రమణకు గురైనట్లు అధికారులు తెలిపారు. గత పదేళ్లలో ఇరవై చెరువులు పూర్తిగా కబ్జా అయ్యాయని, ఇరవై నాలుగు చెరువుల్లో పాక్షికంగా, నూట ఇరవై ఏడు చెరువుల్లో పెద్ద మొత్తంలో ఆక్రమణలు జరిగాయని రిపోర్టులో వెల్లడైంది. తెలంగాణ రిమోట్ సెన్సింగ్ అప్లికేషన్ ద్వారా రేవంత్ సర్కార్ ఈ సర్వే నిర్వహించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు
ఎస్ సంధ్య, హైదరాబాద్ నగరంలో చెరువులపైన ఫోకస్ చేశారు అధికారులు. ప్రధానంగా హైడ్రాన్ ఏర్పాటు చేసిన తర్వాత అనేక విమర్శలు, ప్రతి విమర్శలు వచ్చాయి ప్రతిపక్షాల నుండి. దాంతో ఒక ప్లాన్ గా ముందుకెళ్లాలనేసి నిర్ణయించినటువంటి అధికారులు మొత్తం హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువుల లెక్కలు తీసి రెండు వేల పద్నాలుగు వరకు, అంటే రాష్ట్రం వచ్చే వరకు హైదరాబాద్ నగరంలో చెరువుల పరిస్థితి ఏంటి అనేటువంటి అంశాలతో పాటు గడిచినటువంటి పదేళ్లలో చెరువులు ఏ విధంగా కబ్జా అయ్యాయి అనేటువంటి అంశాలపైన కూడా ఫోకస్ చేయడం జరిగింది. మొత్తం హైదరాబాద్ నగరంలో తొమ్మిది వందల ఇరవై చెరువులు ఉండ ఉండగా రాష్ట్రం ఏర్పడే నాటికి రెండు వందల ఇరవై ఐదు చెరువులు పూర్తి స్థాయిలో కబ్జాకు గురైపోయాయి, చెరువులు కనుమరుగు అయిపోయాయి అన్నట్టుగా అధికారులు లెక్కలు తేల్చారు. ఆ తర్వాత మరొక నలభై నాలుగు చెరువులు గడిచినటువంటి తొమ్మిది పదేళ్లలో కబ్జాలకు గురైనట్టుగా లెక్కలు వేశారు. ఇప్పుడు ప్రస్తుతం సంబంధించి మొత్తంగా ఆ ఈ కబ్జాలకు గురైపోయినటువంటి చెరువులు మొత్తం కూడా రెండు వందల అరవై తొమ్మిది చెరువులు పూర్తి స్థాయిలో కనుమరుగు కాగా నూట ఇరవై ఏడు చెరువులు పాక్షికంగా కనుమరుగు కావడం జరిగింది. ఇక ఐదు వందల ఇరవై నాలుగు చెరువులకు సంబంధించి ఎలాంటి కబ్జాలు లేనట్లుగా గుర్తించడం జరిగింది. ప్రధానంగా వీటన్నింటిపైన ఫోకస్ చేసినటువంటి అధికారులు చాలా వేగంగా వీటన్నింటినీ అభివృద్ధి చేయాలి, అదేవిధంగా ఉండేటువంటి కబ్జాలను తొలగించాలని నిర్ణయించారు. అయితే వీటన్నింటికి ఒక అడ్డంకి ఏర్పడుతుంది. పూర్తి స్థాయిలో చెరువులకు ఆ మొత్తం కూడా ఎక్కడికక్కడ అన్ని బౌండరీస్ ను ఫిక్స్ చేసిన తర్వాతే మీరు ముందుకెళ్లాలని నిర్ణయించారు. అందుకు అనుగుణంగా లేక్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశాలు రెగ్యులర్ గా జరుగుతున్నాయి. గడిచినటువంటి పదిహేను రోజుల్లో రెండవ కమిటీ సమావేశం జరిగింది. చాలా అంటే రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది తర్వాత జరిగినటువంటి లేక్ ప్రొటెక్షన్ కమిటీ సమావేశాలు ఇప్పుడు ఇటీవల కాలంలో పదిహేను ఇరవై రోజుల్లో రెండు సార్లు సమావేశం కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు గుర్తించేందుకోసం ఇరిగేషన్ రెవెన్యూ శాఖతో పాటు National Remote Sensing Agency, State Remote Sensing Application Centre ద్వారా పూర్తి స్థాయిలో సర్వే ఆఫ్ ఇండియా అధికారులతో కలిపి ఆ ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆ హైడ్రా కమిషనర్ రంగనాథ్ పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి పూర్తి డేటా సేకరించాలని నిర్ణయించడం జరిగింది. నగరంలో ఉండేటువంటి చెరువులు కానీ, ప్రభుత్వ స్థలాలు, పార్కులు ఇవన్నీ కూడా ఎక్కడ కబ్జా కాకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకోనున్నారు.
రాముడు
చెప్పండి సంధ్య.
ఓకే రైట్ రాముడు.